గోదావరిఖని స్నేహ ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకుడు నాగరాజు ఆధ్వర్యంలో స్థానిక మార్కండేయ కాలనీ అమృతరాజ్ ఫంక్షన్ హాల్లో బాలల కళోత్సవాలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల ప్రారంభోత్సవానికి గోదావరి కళా సంఘాల సమాఖ్య అధ్యక్ష సలహాదారులు కనకం రమణయ్య, కాశీపాక రాజమౌళి ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలను ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన నృత్య పోటీలలో చిన్నారులు చేసిన నృత్యాలు ప్రదర్శనలు చూసిన వారిని అబ్బురపరిచాయి. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ కళాకారులకు కావాల్సింది తమ కళలను ప్రదర్శించుకోవడానికి వేదికలని, మరికొంచెం ప్రోత్సాహమని, అలాంటి వేదికను అందించిన నాగరాజు మరియు పిల్లలను ప్రోత్సహిస్తూ ఉత్సవాలకు తీసుకువచ్చిన తల్లిదండ్రులకు అభినందనలు తెలిపారు. అలాగే రాబో రోజుల్లో కళాకారుల ప్రోత్సాహం కోసం ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తామని ప్రకటించారు.
బాలల కళోత్సవాలు ఈరోజు పెద్ద ఎత్తున గోదావరిఖని పట్టణంలో అమృతరాజ్ ఫంక్షన్ హాల్లో స్నేహ కల్చరల్ ఆర్ట్స్ వారి ఆధ్వర్యంలో మిత్రులు సోదరులు నాగరాజు గారు ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా కూడా చాలా సంతోషకరం. వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఏదైతే నేటి బాలలే రేపటి పౌరులుగా, రేపటి దేశ భవిష్యత్తు లోపల కీలకమైనటువంటి అంశం లోపల మన పిల్లల ఎదుగుదల లోపల ఒక మంచి ఈరోజు సాంస్కృతిక కళలు ఉట్టిపడేటువంటి విధంగా ఈరోజు కూచిపూడి స్టూడెంట్స్ అందరితో కూడా ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరం. ఎందుకంటే పిల్లల లోపల చాలా ప్రతిభ ఉంటది. మనం ఇలాంటి కార్యక్రమాలు వేదికను ఇవ్వడం ద్వారా వాళ్ళ లోపల ఉన్నటువంటి కళని ప్రదర్శించడానికి ఒక గొప్ప అవకాశంగా ఇది వారి వేదికనివ్వడం చాలా సంతోషకరం. మరి ఎంతో అద్భుతమైనటువంటి వారు నృత్యాన్ని ఇక్కడ పిల్లలందరూ కూడా ప్రదర్శించడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు కూడా అందరూ భాగస్వాములై పిల్లల యొక్క భవిష్యత్తు కొరకు వారంతా కూడా ఈ రకమైనటువంటి సహకారాన్ని అందించడం చాలా సంతోషకరంగా భావిస్తా ఉన్నాము. ఇంకా మున్ముందు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రాంతం లోపల నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది కార్మిక క్షేత్రం. ఇక్కడ అనేక మంది కళాకారులు ఈ ప్రాంతంలో ఉన్నారు. ఏ ఉద్యమమైనా మనము రామగుండం నుంచే ప్రారంభించుకుంటూ ఉంటాము. కాబట్టి కళలకు నిలయమైనటువంటి ఈ రామగుండం కార్మిక క్షేత్రంలో మరెన్నో కార్యక్రమాలు రేపటి భవిష్యత్తు లోపల నిర్వహించుకుంటామని చెప్పి సందర్భంగా భావిస్తూ మరొకసారి ఈ నిర్వాహకులకి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు గోదావరిఖని అమృతరాజ్ ఫంక్షన్ హాల్లో స్నేహ కల్చరల్ ఆర్ట్స్ అకాడమీ గోదావరిఖని వారి ఆధ్వర్యంలో బాలల కళోత్సవాలు ఘనంగా మరి నిర్వహించుకుంటున్నారు. మరి ఈ యొక్క ఉత్సవాలలో మరి విద్యార్థిని విద్యార్థులు చాలామంది కూడా మన పారిశ్రామిక ప్రాంతానికి చెందినటువంటి చాలామంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దాదాపు 100 మందికి పైగా మరి చిన్నారులు ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. మరి ఉదయం 11 గంటలకు జ్యోతి ప్రజ్వలన చేసి ఈ యొక్క ఉత్సవాలను ప్రారంభించుకున్నారు. మరి ఈ యొక్క సంస్థ అధ్యక్షులు మరి నాగరాజు గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో శాస్త్రీయ నృత్యాలు, జానపద నృత్యాలతోటి మరి చిన్నారులందరూ కూడా మరి ఉత్సవాలను మరి సంతోషంతో పాల్గొనడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించినందుకు నాగరాజు గారిని, సంస్థ అధ్యక్షులు నాగరాజు గారిని గోదావరి కళా సంఘాల సమైక్య తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మరి చిన్నారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మిగతాది ఆయన.
అందరికీ నమస్కారం. స్నేహ ఆర్ట్స్ అకాడమీ బాలల కళోత్సవాలు 2025 కార్యక్రమానికి మేము ఈ కార్యక్రమాన్ని బాలలను ఉద్దేశించి చిన్నపిల్లల్లో ఉన్న కళలను వెలికితీయడానికి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. అలాగే ఈ కార్యక్రమానికి చాలామంది చిన్నారులు మరియు గురువులు, వారి తల్లిదండ్రులు హాజరై మా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, పిల్లలకు, తల్లిదండ్రులకు, గురువులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ఈ స్నేహ ఆర్ట్స్ అకాడమీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.